నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో బమ్మెర పోతన గారు రాసిన ఆంధ్ర మహాభాగవతం దశమస్కంధంలోని శ్రీకృష్ణ లీలల నుండి రెండు చక్కని పద్యాలను వివరణయుక్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు చెప్పే ఈ రెండు పద్యాలు కూడా డిస్క్రిప్షన్లో రాసి పెడతాను, కావాలనుకున్న మిత్రులు చూసి నేర్చుకోగలరు. ఇక విషయానికి వెళ్తే, రేపల్లె గ్రామంలో యశోద నందుల దగ్గర పెరుగుతున్నటువంటి చిన్ని కృష్ణుడు రేపల్లె గ్రామంలో ఉన్నటువంటి గోపకాంతల యొక్క ఇండ్ల లోపలికి ప్రవేశించి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలైనటువంటి పాల పదార్థములన్నింటినీ దొంగిలిస్తున్నటువంటి క్రమములో చిన్ని కృష్ణుని యొక్క దుందుడుకు చేష్టలను, చిన్ని కృష్ణుని ఆగడాలను, చిన్ని కృష్ణుని యొక్క చిలిపి చేష్టలను ఇంకా తట్టుకోలేని, ఇంకా ఆ చిన్ని కృష్ణుని ఆగడాలకు భరించలేనటువంటి గోపకాంతలందరూ కూడా ఒక్కచోట సమావేశమయ్యి మరి చిన్ని కృష్ణుని యొక్క చిలిపి చేష్టలను, తన యొక్క ఆగడాలను, తన యొక్క తన యొక్క దుందుడుకు చేష్టలను గురించి తన తల్లిగారైనటువంటి యశోదాదేవికే చెప్దాము అని నిర్ణయించుకొని గోపకాంతలందరూ యశోదాదేవి దగ్గరకు వచ్చి ఒక్కొక్కరు చిన్ని కృష్ణుని వల్ల వారికి ఎదురైనటువంటి సమస్యలను, ఇబ్బందులను ఏకరువు పెడతా ఉన్నారు. అందులో భాగంగా ఒక గోపకాంత యశోదాదేవితో అంటున్నది, అమ్మా, పుట్టి పుట్టడు నేడు దొంగిల బోయి మాయిలు సొచ్చి తానుట్టి అందక రోళ్ళు పీటలు నొక్క ప్రోవిడి ఎక్కి చేవెట్టజాలక కుండ క్రిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీ గడపాలు చేరల పట్టి త్రావెతలోదరి. మరొక్కసారి, పుట్టి పుట్టడు నేడు దొంగిల బోయి మాయిలు సొచ్చి తానుట్టి అందక రోళ్ళు పీటలు నొక్క ప్రోవిడి ఎక్కి చేవెట్టజాలక కుండ క్రిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీ గడపాలు చేరల పట్టి త్రావెతలోదరి. అమ్మా, పుట్టి పుట్టడు మరి నిన్నగాక మొన్న పుట్టినటువంటి చిన్ని కుర్రడు నేడు దొంగిలబోయి ఈరోజు దొంగతనానికి వచ్చి మా ఇలుసొచ్చి దొంగతనానికని మా ఇంట్లోపలికి ప్రవేశించి తానుట్టి అందక మరి మా ఇంట్లోపలికి వచ్చి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలైన పాల పదార్థములను తినాలనే ప్రయత్నం చేస్తే వాడికి ఉట్టి అందకపోవడం వల్ల, తానుట్టి అందక తనకు ఉట్టి అందకపోవడం వలన రోళ్ళు పీటలు నొక్క ప్రోవిడి, మరి ఆ ఉట్టిని అందుకోవడానికి ఉట్టిలో ఉట్టి మీద ఉన్నటువంటి కుండలోని పాలను త్రాగడానికి గాను రోళ్లను వేసి ఆ రోళ్ల పైన పీటలను పెట్టి మరి అక్కడి నుండి ఎక్కి కుండను తీసుకునే ప్రయత్నం చేస్తే కూడా చేవెటజాల్ చేవెట్టజాలక చేయి పెట్టలేకపోయినాడు. ఎందుకంటే చిన్ని కుర్రాడు కదా, చిన్ని కృష్ణుడు. మరి తనకు ఆ ఉట్టి అందడం లేదు, రోళ్ళు పీటలు వేసినప్పటికీ కూడా అందలేదు. మరి అప్పుడంట చిన్ని కృష్ణుడు చేవెట్టజాలక ఆ కుండను అందుకోలేక చేయి పెట్టలేక కుండ క్రిందొక పెద్ద తూటొనరించి, కుండ క్రింద ఒక పెద్ద రంధ్రం చేసినాడంట. కుండ క్రిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీ గడపాలు చీరల పట్టి త్రావెతలోదరి. అమ్మా మీ పట్టి మీ యొక్క కుమారుడు మరి మీ గడపాలు మా కుండలో ఉన్నటువంటి మంచి కాగినటువంటి పాలను చీరల పట్టి త్రావెతలోదరి ఇట్లా కుండకొక్క రంధ్రం చేసి కింద నిలబడ్డటువంటి చిన్ని కృష్ణుడు దోసిలి పట్టి హాయిగా ఆ మీగడ పాలను త్రాగినాడమ్మా. ఈ విధంగా మా ఇంట్లో ఉన్నటువంటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలైనటువంటి పాల పదార్థములు ఏవి కూడా బ్రతకనించడం లేదమ్మా. ఇక మేము చిన్ని కృష్ణుని యొక్క ఆగడాలను తట్టుకోలేకుండా ఉన్నాము తల్లి అంటూ గోపకాంత తనకు ఎదురైనటువంటి ఇబ్బందిని గురించి చెప్పింది. మరొక గోపకాంత అంటున్నది, అమ్మా ఆడంజని ఆడంజని వీరల పెరుగోడకని సుతుడు ద్రావి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన కోడలు మృత్సనుచున్ అత్త కొట్టెల తాంగి. మరొక్కసారి, ఆడంజని వీరల పెరుగోడకని సుతుడు ద్రావి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన కోడలు మృత్సనుచున్ అత్త కొట్టెల తాంగి. ఆటలకని బయలుదేరినటువంటి ఈ కుమారుడు, ఈ చిన్ని కృష్ణుడు వీరల పెరుగు ఓడక, అక్కడ చాలామంది గోపకాంతలు వచ్చినారు కదా, అందులో ఒక గోపకాంత ఇంకొక గోపకాంతను చూపిస్తూ వీరల పెరుగు ఓడకని సుతుడు ద్రావి, వాళ్ళ యొక్క పెరుగును చూసి మరి నీ కొడుకంతా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పెరుగును అంతటిని త్రాగేసి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన, పెరుగంతా త్రాగినటువంటి చిన్ని కృష్ణుడంట ఒక్క ఇంచుక కొంచెం పెరుగును తీసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కోడలి మూతికి చరిమిన, కోడలి మూతికి రుద్ది వచ్చినాడంట. మరి అది చూసినటువంటి ఆవిడ మరి కోడలు మృత్సనుచున్ అత్త కొట్టెల తాంగి, మరి కోడలే దొంగతనంగా ఎవ్వరూ లేనప్పుడు మరి తానే ఆ పెరుగునంతటిని త్రాగి ఉంటుంది అని చెప్పేసి ఆ తనకు మూతికి అంటినటువంటి పెరుగును ఆధారంగా చేసుకొని కోడలు మృత్సనుచున్ అత్త కొట్టెల తాంగి, కోడలే దొంగ అని చెప్పి వాళ్ళ అత్త కొట్టిందమ్మా. ఇట్లాంటి చిలిపి చేష్టలను దుందుడుకు చేష్టలను చిన్ని కృష్ణుడు చేస్తున్నాడమ్మా, చిన్ని కృష్ణుని ఆగడాలను మేము తట్టుకోలేకుండా ఉన్నాము తల్లి అంటూ ఆ గోపకాంత ఏకరువు పెట్టింది. ఈ విధంగా గోపకాంతలు చిన్ని కృష్ణుని వల్ల ఎదురైనటువంటి చిలిపి చేష్టలను తల్లి యశోదాదేవికి విన్నవించుకున్నారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.